కర్నూలు పశ్చిమ ప్రాంతానికి ఎంతో కీలకమైన పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. గత ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేయడంతో వేదవతి, ఆర్డీఎస్ పనులు ఆగిపోయాయి. తాజాగా కూటమి ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఆ రెండు ప్రాజెక్టుల పనులు పునఃప్రారంభించాలని అధికారులను ఆదేశించింది. వీటికి అవసరమైన భూసేకరణ చేపట్టి త్వరగా పనులు ప్రారంభించేందుకు అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. వేదవతి ప్రాజెక్టు పూర్తయితే ఆలూరు, ఆదోని నియోజకవర్గాలకు తాగునీరు, 80,000 ఎకరాలకు సాగునీరు అందనుంది. ఆర్డీఎస్ కుడికాలువ అందుబాటులోకి వస్తే మంత్రాలయం, ఎమ్మగనూరు, కోడుమూరు నియోజకవర్గాలకు తాగునీరు, 40,000 ఎకరాలకు సాగునీరు అందించవచ్చని చెబుతున్న కర్నూలు జలమండలి సూపరింటెండెంట్ ఇంజనీర్ బాలచంద్రారెడ్డితో మా ప్రతినిధి శ్యామ్ ముఖాముఖి.
కర్నూలు పశ్చిమ ప్రాంతానికి ఎంతో కీలకమైన వేదవతి ఆర్డీఎస్ కుడి కాలువ పనులు పునఃప్రారంభించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. దీనికి సంబంధించి మరిన్ని విషయాలు మనతో మాట్లాడడానికి కర్నూలు జలమండలి ఎస్సీ బాలచంద్రారెడ్డి గారు ఉన్నారు. సార్ నమస్తే సార్. సార్, కర్నూలు పశ్చిమ ప్రాంతానికి ఈ వేదవతి ప్రాజెక్టు కానీ లేకపోతే ఆర్డీఎస్ కుడి కాలువ ప్రాజెక్టు కానీ చాలా ఎంతో ఇంపార్టెంట్. వీటిని తిరిగి ప్రారంభించాలని చెప్పి ప్రభుత్వం ఆదేశించింది కదా, దీనికి సంబంధించిన సమాచారం.
అవునండి, కర్నూలు జిల్లాకు సంబంధించి మొదలు కాని పనులు మొదలై 25% లోపల ఉన్న పనులు మొదలు పెట్టమని మనకు గవర్నమెంట్ ఒక జీవో ఇచ్చింది. దానిలో భాగంగా మా కర్నూలు సర్కిల్ పరిధిలో మొదలు పెట్టి 25% లెస్గా ఉన్న వర్కులు రెండింటిని శాంక్షన్ చేయడం జరిగింది. అందులో ఒకటి వేదవతి ప్రాజెక్టు. ఈ వేదవతి ప్రాజెక్టు మొదలుపెట్టి స్టాప్ చేయడం జరిగింది గత 5 సంవత్సరం నుంచి. కాకపోతే ఇప్పుడు గవర్నమెంట్ ఆదేశాల ప్రకారము ఇప్పుడు మొదలు పెట్టేదానికి ప్రయత్నం జరుగుతున్నాయి. అందులో భాగంగా నిన్న దినమున అధికారులతో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఏజెన్సీలను కూడా పిలిపించడం జరిగింది. వాళ్ళు కూడా మొదలు పెట్టేదానికి సుముఖత వ్యక్తం చేశారు. కాకపోతే గవర్నమెంట్ మనకు ఇమీడియట్గా బడ్జెట్ రిలీజ్ చేయాల్సి ఉంటుంది. ఆల్రెడీ పెండింగ్ బిల్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర. సో ఆ బిల్స్ పెండింగ్ చేస్తే ల్యాండ్ అక్విజిషన్కు మనకు కొంత అమౌంట్ కేటాయిస్తే ఈ Vedavathi project plus RDS project రెండు కూడా మొదలు పెట్టేదానికి ప్రయత్నాలు మొదలుపెట్టడం జరిగింది.
సార్, వేదవతి ప్రాజెక్టు కానీ ఆర్డీఎస్ కానీ ఎంత శాతం పనులు ఇంతవరకు జరిగాయి? ల్యాండ్ ఎక్వైజేషన్ అసలు ఇంతవరకు ఏమైనా జరిగిందా? ఎంత జరగాల్సి ఉంటుంది?
వేదవతి ప్రాజెక్టుకి అయితే 7% వరకు జరిగింది. ఆర్డిఎస్ అయితే మటుకు 0.1% జరిగింది. కాకపోతే ల్యాండ్ అక్విజిషన్ అనేది మెయిన్ ఇష్యూ. వేదవతి ప్రాజెక్టుకు సంబంధించి ల్యాండ్ అక్విజిషన్ మొత్తము 4819 ఎకరాలు జరిగింది. దీంట్లో మనకు ఒక 500 ఎకరాల దాకా వాళ్ళ యొక్క ల్యాండ్ అక్విజిషన్ ప్రాసెస్ కంప్లీట్ చేసేసి పేమెంట్ చేయాల్సిన స్టేజ్లో ఆగి ఉంది. ఆర్డిఎస్ ప్రాజెక్టు కింద దగ్గర దగ్గర 5,000 ఎకరాల దాకా మనకు ల్యాండ్ అక్విజిషన్ ఇన్వాల్వ్ అయింది. దీంట్లో కూడా కొద్ది శాతమే మనకు ల్యాండ్ అక్విజిషన్ ప్రాసెస్ కంప్లీట్ అయింది. మిగతాది కూడా అంటే ఆ amount land acquisition process complete అయిన వాటికి పేమెంట్ చేయగలిగితే మనం మిగతా దానికి కూడా పోయేదానికి, ఎందుకంటే రైతుల నుంచి కూడా కొంచెం అబ్జెక్షన్స్ ఉన్నాయి. మీరు చెప్తారు ల్యాండ్ అక్విజిషన్ డబ్బులు ఇవ్వరు అనేది ఒక ఒకటి ఉంది. అందువలన ఇప్పుడు పైర్లు కూడా మొదలు పెడుతున్నారు. ఆ లోపలనే సర్వే కంప్లీట్ చేయమనే ఉద్దేశంతోనే నిన్న దినం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇది ఒక 3 వారాల్లో కంప్లీట్ చేయమని చెప్పి చేయడం జరిగింది.
సార్, పనులు ఎప్పటి నుంచి ప్రారంభమయ్యే అవకాశం ఉంది?
మనం ల్యాండ్ అక్వైర్ చేసింటే అక్కడ మనకు హక్కు ఉంటుంది. ప్రతిదీ కూడా మనము డబ్బులు పే చేస్తే కానీ మనకు హక్కు అంటూ ఏర్పడదు. కాకపోతే 1 మంత్ లోపల సర్వే కంప్లీట్ చేసేసి ప్రపోజల్స్ పంపించినా కూడా మనకు వెనకంబడే ఒక 3 మంత్స్ లోపల మొదలయ్యేదానికి ఛాన్స్ ఉంది.
సార్, గుండ్రేవుల ప్రాజెక్టు కూడా చాలా రోజుల నుంచి పెండింగ్లో ఉంది. గుండ్రేవుల నుంచి ఏమైనా కదలిక ఉండే అవకాశం ఉంది?
గుండ్రేవుల ప్రాజెక్టు కూడా ప్రభుత్వం అయితే ఇంపార్టెంట్ దృష్టిలో ఉంది. కాకపోతే ఇది ఇంటర్ స్టేట్ ప్రాబ్లం అనమాట. అట్లా తెలంగాణ ఇట్లా మన గవర్నమెంట్ 3 స్టేట్లకు సంబంధించిన ప్రాబ్లము. కాకపోతే దాని మీద కూడా DPR detail project report తయారు చేసి పంపించమంటే మనం 4600 కోట్లకు గవర్నమెంట్ ప్రపోజల్స్ పంపించడం జరిగింది.
సార్, ఎల్ఎల్సి నుంచి ఇప్పుడు ఆల్రెడీ నీటిని విడుదల చేస్తున్నారు. ఎల్ఎల్సి ఒక పంటకే నీళ్ళు ఇచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. రెండో పంట సంగతి ఎట్లా ఉంటుంది?
తుంగభద్ర బోర్డు వాళ్ళు 33 గేట్లు రిపేర్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. మామూలుగా 105 టీఎంసీకి స్టోరేజ్ కెపాసిటీ ఉన్నా కూడా వాళ్ళు ఈ సంవత్సరం 80 టీఎంసీలకే రిస్ట్రిక్ట్ అయ్యి ఆ 80 టీఎంసీలు కూడా డిసెంబర్ లోపల కంప్లీట్ చేసేసి గేట్లు రిపేర్ చేసుకోవాలనే ఉద్దేశంతోనే వాళ్ళు ముందుగానే అందరికీ కమ్యూనికేట్ చేయడం జరిగింది. సో డిసెంబర్ వరకు మనకు వాటర్ ఖరీఫ్ సీజన్ ఉంటుంది, తర్వాత రబీ సీజన్కు ఉండదని చెప్పారు.
సార్, హంద్రీ నీవా ద్వారా నీటిని విడుదల చేస్తున్నారు కదా, ఈ చెరువులకు సంబంధించి నీటిని నింపే ప్రక్రియ కూడా ప్రారంభించారు మీరు. ఎప్పటిలోగా మనం చెరువులు నింపే అవకాశం ఉంది? దీనివల్ల రైతులకు కానీ ప్రజలకు కానీ ఎట్లా ఉపయోగం?
ఇది స్టేజ్ బై స్టేజ్ అనమాట. మనకు 77 చెరువులు ఉన్నాయి. ఒక్కొక్క చెరువుకు ఇండివిజువల్గా నింపేది లేదు. ఫస్ట్ ఒక చెరువు అంటే 3 మెయిన్ పైప్స్ ఉన్నాయి. ఒక చెరువు నిండితే ఆ చెరువు నుంచి ఇంకో చెరువు అట్లా పోయేదానికి అవకాశం ఉంది. చిట్ట చివరి చెరువు పోవాలంటే కొంచెం టైం పడుతుంది, 4-5 నెలలు పడుతుంది.
సరే, సుంకేసుల ప్రాజెక్టు గేట్లు కొన్ని ఇబ్బందిగా ఉంది, కొన్ని రోపులు ఇవన్నీ పోయాయని చెప్పి చెప్తున్నారు, ఎంతవరకు వాస్తవం?
ఇది అంటే వాస్తవం అంటే ఇప్పుడు ఫ్లడ్ని బట్టి మనము గేట్లు ఆపరేట్ చేయాల్సి ఉంటుంది, లిఫ్ట్ చేయడం కానీ క్లోజ్ చేయడం కానీ. అందులో భాగంగా రోప్స్ మామూలుగా కంటిన్యూస్ ప్రాసెస్ అనమాట. రోపులు తెగుతుంటాయి, మళ్ళీ వెనకబడి రిపేర్లకు అటెండ్ అవుతుంటాము. ఇప్పుడు కూడా కొన్ని తెగిన వాటికి రిపేర్లు అటెండ్ అవుతున్నారు. ఇది నిరంతర ప్రక్రియ. కాకపోతే ఏమంటే ఇది బ్యారేజ్ అనమాట. బ్యారేజ్ అంటే ఎప్పుడు వాటర్ స్టోరేజ్ ఉంటుంది, అందువల్ల రిపేర్లకు ఇబ్బంది ప్రతిసారి జరుగుతుంది. స్టాప్లాగ్ ఎలిమెంట్స్ని పెట్టుకునేసేసి మనము రిపేర్ చేయగలిగే పరిస్థితి వస్తుందన్నమాట. కాబట్టి ఇవి కూడా ఒక 2 వారాల్లో కంప్లీట్ చేస్తాం అన్నీ కూడా రిపేర్లు.
గురు రాఘవేంద్ర ప్రాజెక్టు పనులు కూడా కొన్ని మోటార్లు లాస్ట్ టైం దొంగలు ఎత్తుకుపోవడం ఇట్లా అన్నీ జరిగింది కదా, అది ఎప్పట్లోగా చేస్తుంది?
ఇప్పుడు ఆల్రెడీ మొదలుపెట్టి 9 లిఫ్ట్ పంప్స్ పనిచేస్తున్నాయి. 9 వాటిల్లో ఒక 3ంటికి టెండర్లు పిలిచాము. ఇప్పుడు 2-3 సార్లు పిలిచినా కూడా టెండర్లు రావడం. ఆ 3ంటిలు కూడా రీటెండర్ పిలిచినాము, ఓపెన్ చేస్తున్నారు. ఇప్పుడు అవి కూడా అయిపోతున్నాయి. రిపేర్లు మైనర్ రిపేర్ చేసేసి. కాకపోతే పక్కాగా ఫుల్ షేప్లో పనిచేయాలంటే మనము గవర్నమెంట్కు నిధులు సమకూర్చుకునే విషయంలో ఒక 18 కోట్లకు ఎస్టిమేట్ వేసి పంపించాము. ఇప్పుడు ఏదో ఒక మూడు మోటార్లు ఉంటే 2 మోటార్లు, ఒక మోటార్ పనిచేయడం జరుగుతుంది ఇబ్బంది లేకుండా. కాకపోతే ఫుల్ షేప్లో చేయాలంటే మనం గవర్నమెంట్ నుంచి నిధులు వస్తూనే మనము వెనకబడి టెండర్లు పిలిచి చేస్తామని చెప్తున్నాం.
ధన్యవాదాలు సార్. ఇది కర్నూలు జలమండలి ఎస్సీ బాలచంద్రారెడ్డి గారు చెప్తోంది. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ETV news, కర్నూలు.